పీసీసీ అధ్యక్షుడి ఎంపిక విషయంలో అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్లు తెలుస్తున్నది. ఆయన సూచించిన వ్యక్తికే పీసీసీ పగ్గాలు అప్పగించేందుకు సుముఖంగా ఉన్నట్టు సమాచారం. దీంతో రేవంత్ ఎవరి పేరును ప్రతిపాదిస్తారనే ఉత్కంఠ నెలకొన్నది. పార్టీ బాధ్యతలను బీసీలకు ఇస్తారా లేకపోతే ఎస్సీ ఎస్టీలకు అప్పగిస్తారా అనే చర్చ జరుగుతున్నది. అయితే కొందరు మంత్రులు పీసీసీ పోస్టు కోసం ట్రై చేస్తుండగా జోడు పదవులు లేవని అధిష్టానం స్పష్టం చేసినట్టు తెలిసింది. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖరరెడ్డి సీఎంగా ఉన్నప్పుడు Congress అధిష్టానం ఆయన అభిప్రాయాలకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేది. ఇప్పుడు మళ్లీ అదే తరహాలో సీఎం రేవంత్కు అంతటి ప్రాధాన్యత ఇస్తోందని ప్రచారం జరుగుతున్నది. రెండు వేల నాలుగులో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాటి పీసీసీ అధ్యక్షుడు డి శ్రీనివాస్ను మంత్రివర్గంలోకి తీసుకున్నారు. దీంతో ఆ పదవి కోసం చాలా మంది వైఎస్ఆర్ వ్యతిరేకులు ప్రయత్నించినా చివరికి వైఎస్ఆర్ సూచన మేరకు అధిష్టానం ఆయనకు సన్నిహితుడిగా ఉన్న ఎంపీ కె కేశవరావును పీసీసీ అధ్యక్షుడిగా నియమించింది. ఇప్పుడు రెండు దశాబ్దాల తరువాత Congress అధిష్టానం సీఎం రేవంత్ అభిప్రాయాలను గౌరవిస్తుందనే టాక్. అందుకే ఆయన సూచించిన వ్యక్తికి పీసీసీ పగ్గాలు ఇవ్వాలని నిర్ణయానికి వచ్చినట్టు ఏఐసీసీ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. ఎస్సీ, ఎస్టీ నేతల పేర్లు సైతం ఏఐసీసీ వద్దకు వెళ్లినట్టు తెలిసింది. పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో సీఎం, పీసీసీ చీఫ్కు మధ్య విభేదాలు రాకుండా ఏఐసీసీ తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నది. సీఎంకు సన్నిహితంగా ఉండే వ్యక్తిని పీసీసీగా అపాయింట్ చేయాలని భావిస్తున్నది. అందుకే పార్టీ అధ్యక్షుడిగా ఎవరిని నియమించాలనే అంశంపై రేవంత్కు పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్టు చర్చ జరుగుతోంది. సీఎం పదవిని రెడ్డీలకు ఇవ్వటంతో బీసీలకు పీసీసీ పదవి ఇవ్వాలని Congress అధిష్టానం ప్రాథమిక నిర్ణయానికి వచ్చినట్టు చాలా కాలంగా ప్రచారం జరుగుతున్నది. దీంతో కొత్త చీఫ్ ఎంపికపై అధిష్టానం ఫోకస్ పెట్టింది. ఇప్పటికే రేవంత్ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న ఏఐసీసీ త్వరలో కొత్త చీఫ్ను ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలిసింది.